Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇంటికల్లో సంబంధించిన ఓల్డ్ లైన్లో గల దోమ పెట్టండి. చూసుకొస్తే టూ టాప్ క్వాలిటీ గల దోమ పెట్టండి. దీని వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం లేదా ఒక సంవత్సరం రెండు నెలలు, ఒక సంవత్సరం ఆరు నెలలు అలా ఉంటుందండి. ఒకటిన్నర సంవత్సరం లేదా ఒక నెల అటు ఇటు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంటుందండి. ప్రజెంట్ ఇది సజ్జలో ఉందండి. ఇది ప్రజెంట్ సజ్జలో ఉంది. తోక అనేది వచ్చి కొంచెం రావాల్సి వచ్చిందండి. తోక అనేది వచ్చేస్తే పూర్తిగా టూ టాప్ క్వాలిటీ గల పెట్టండి. దోమర పెట్ట కంప్లీట్లీ నల్ల దోమర పెట్టండి. ఇది చూస్తున్నారు కదా, ఈరోజు సండే చేసిన వీడియో. సో అలా అన్న దోమర పెట్ట కావాలి, దోమర పెట్ట మంచి డిమాండ్ ఉందని సో మీకోసం అయితే దోమర పెట్ట తీసుకొచ్చాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అన్న. మీరు అడిగినంత చేస్తున్నాను, కానీ మీరు నాకైతే సపోర్ట్ ఇవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్ చేయండి అన్న. సో పెట్టేది దోమర పెట్ట కాళహస్తి లైన్ అది కాళహస్తి నుంచి తెచ్చామండి పెట్టని. సో మీకైనా కావాలి అనుకున్న వాళ్ళు మనకు కాల్ చేయండి. ఇదైతే ఒక మూడు నాలుగు కార్లు అయిపోయిందండి. నాలుగు కార్లు అయిపోయింది పెట్ట. మీరు పెట్టయితే మంచి క్వాలిటీ చూసుకోవచ్చు. తోక కంప్లీట్గా ఏకా చేస్తే ఇంకా మంచి క్వాలిటీ అండి. మీకు క్వాలిటీకి అయితే ఎలాంటి కాంప్రమైజ్ బాగోలేదు, మంచి క్వాలిటీ. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాల్గొన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మీకు నచ్చితేనే కాల్ చేయండి అండి. మీరు అడుగుతున్నారు, నేను తీసుకొస్తాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టంగానే మీకు వస్తాయండి వీడియోస్. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.